Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈరోజు అయితే మనం మన Vijayawada లో జరుగుతున్న శ్రీ సాయి చేనేత హస్తకళ ప్రదర్శనకి వచ్చేసాము. ఇది వచ్చేసి ఏప్రిల్ పంతొమ్మిది వరకు ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే మార్నింగ్ పదింటి నుంచి నైట్ తొమ్మిదింటి వరకు కూడా ఉంటుంది. ఇక్కడ అన్నీ హ్యాండ్మేడ్ ఐటమ్సే ఉంటాయి. అలాగే చాలా రీజనబుల్ ప్రైజెస్లో కూడా ఉన్నాయి. లాస్ట్ టైం ఎవరో కామెంట్ చేశారు ఫ్రెండ్స్, మొత్తం ప్రైజెస్ అన్నీ కనుక్కుని ఉంటే బాగుండేది అని. నేనైతే ఈసారి వీలైనంత వరకు ప్రైజెస్ కనుక్కోవడానికి ట్రై చేశాను. కాబట్టి వీడియో అంతా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూసినట్టయితే సో మీకు ఎంత బడ్జెట్ తీసుకువెళ్ళాలి, అసలు ఏ ఐటమ్స్ అవైలబుల్గా ఉన్నాయి అని చెప్పేసేసి ఒక క్లారిటీ వస్తుంది. దానికోసమైనా మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే తప్పకుండా కామెంట్ చేయండి ఏమైనా డౌట్స్ ఉంటే. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడైతే ట్రాఫిక్ సౌండ్స్ అది ఉండటం వల్ల నేను కనుక్కున్న ప్రైజెస్ అన్నీ కూడా వాళ్ళ మాటల్లో కాకుండా నేను మళ్ళీ స్పెసిఫిక్గా స్క్రీన్ మీద మెన్షన్ చేయడం జరిగిందన్నమాట. సో మీరు అది చూస్తూ ఉంటే తప్పకుండా మీకు అర్థమవుతుంది. వీడియో కనుక స్కిప్ చేస్తే మిస్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇక్కడ జ్యువెలరీ ఐటమ్స్ కానీ లేదంటే బట్టలు కానీ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ అన్ని సైజుల్లో బట్టలు అవైలబుల్గా ఉన్నాయి. అలాగే మన లేడీస్కి ఎంతో ఇష్టమైన జ్యువెలరీ ఇవన్నీ ఉన్నాయన్నమాట. హ్యాండ్ బ్యాగ్స్, అలాగే అప్పడాలు, వడియాలు, క్రిస్టల్ చైన్స్ కానీ ఇలాంటివన్నీ ఉన్నాయి. అలాగే bedsheets, pillow covers, curtains, sofa covers ఇలాంటివన్నీ కూడా ఉన్నాయన్నమాట. tops అయితే కొన్ని చోట్ల two tops five hundred, three tops five hundred, single top two hundred అలా ఉన్నాయన్నమాట. మోడల్ని బట్టి అలాగే సైజెస్ని బట్టి ప్రైజెస్ డిపెండ్ అయ్యి ఉంటాయి. అండ్ అలాగే క్వాలిటీ విషయానికి వస్తే క్వాలిటీ అయితే చాలా బాగుందన్నమాట. మీరు అసలు డౌటే పడక్కర్లేదు, అంత బాగుంది క్వాలిటీ అనేది. ఇక్కడికి వచ్చిన వాళ్ళైతే కానీ అసలు shopping చేయకుండా ఎవ్వరూ తిరిగి వెళ్ళట్లేదు, అంత బాగుంది క్వాలిటీ అనేది. కొన్ని కొన్నిటికి ప్రైజెస్ కొంచెం ఎక్కువ అని అనిపించవచ్చు, కానీ దానికి ఉన్న క్వాలిటీకి ఆ మాత్రం ప్రైస్ ఉంటాయి. అదైతే రీజనబులే ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ చూడండి చూపిస్తున్నాను. ఇదైతే ఖాదీ షర్ట్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఈ స్టాల్లో కూడా చాలా మంచి క్వాలిటీ ఉంది. నేను పట్టుకుని కూడా చూశాను, చాలా బాగుంది క్వాలిటీ అయితే. మీరు వెళ్తే కనుక మొత్తం అన్ని షాప్స్ ఓపిక్గా చూసేలాగా కొంచెం టైం టేకెన్ ప్రాసెస్ అయినా సరే టైం చూసుకుని వెళ్ళండి. ఈ వీడియో చూడండి, మీకు ఇంకా క్లారిటీగా ఏ షాప్ దగ్గర ఆగాలి ఏంటి అనేది మొత్తం ఒక ఐడియా వచ్చేస్తుంది. ఇది టైమింగ్స్ ఆల్రెడీ చెప్పాను కదండి, మార్నింగ్ పదింటి నుంచి నైట్ తొమ్మిదింటి వరకు ఉంటుంది. అలాగే ఈ నెల పంతొమ్మిదో తారీఖు వరకు కూడా ఈ exhibition అనేది రన్ చేస్తున్నారు. ఇక్కడ లేడీస్కి టీ షర్ట్స్ కానీ ఆర్ఎల్స్ tops కానీ ప్లాజోస్ కానీ అన్నీ ఆఫర్స్లో ఉన్నాయండి. అలాగే ప్రతి ఒక్క షాప్లో కూడా డిస్కౌంట్ అనేది వస్తుంది మనకి. టెన్ టు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్లో మనకి బట్టలు అవైలబుల్గా ఉన్నాయి. సో మీరైతే వీడియో అంతా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. కొన్ని స్టాల్స్లో అయితే ఇంకా క్లియర్గా ఏమేమి ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళతో మాట్లాడించి ఎక్స్ప్లెనేషన్ రికార్డ్ చేయడం జరిగింది. అవి కూడా వీడియోలోనే ఉంటాయి, తప్పకుండా చూడండి. ఇక్కడ చూడండి, బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి కదా, అసలు వేసుకుంటే చేతికి చాలా అందం వస్తుంది అన్నమాట. ఇంకా ఇలాగే వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసేయండి.
Twenty five hundred ma'am, twenty five hundred ma'am. रेशम सिल्क में आता है ये। ये कश्मीर गिफ्ट ऑफ कश्मीर है मैम। फुल साड़ी वीविंग में आता है ये, देख लीजिए मैम। इसमें कलर डिज़ाइन मिलता। ऐसा आएगा कोसा सिल्क में मैम, ये रेगुलर यूज़ के लिए ऐसा साड़ी। ये पार्टी वेयर साड़ी है मैम। ये फुल लाइन में आप देख सकते हैं party wear sarees ma'am, full hand work sarees ma'am. ऐसा ड्रेस मटेरियल भी है हमारे पास कश्मीरी वर्क में मैम, ये देख लीजिए। ये आरी वर्क में आता है पूरा, इसके साथ थ्री पीस आता है मैम, टॉप बॉटम ओढ़नी के साथ आता है ये मैम। ये ऐसा जॉर्जेट में देख लीजिए मैम। ये ऐसा इस thousand fifty only ma'am. Yes ma'am, ये फुल वर्क है मैम। बाकी sarees में ऑल ट्वेंटी परसेंट लेस हो जाएगा मैम, ट्वेंटी परसेंट हम डिस्काउंट देते हैं पूरा sarees में। हाँ मैम, ऐसा ये जामदानी sarees में ये लोटस डिज़ाइन भी आता है मैम, ऐसा ऐसा डिज़ाइन। ये फुल वीविंग है, पेंटिंग साड़ी नहीं है ये, ठीक है मैम। ये ऐसा tops है अनस्टिच में ऐसे वाले, और आप देख भी सकते हैं मैम, पश्मीना sarees है, ऐसा कोसा सिल्क में है, कतान सिल्क में है, जामदानी में है, वो ऐसा ब्लैक साड़ी में है। हमारे पास फुल चॉइस मिल जाएगा मैम। और कुछ बोलना है? मतलब shopping करो, ओके।
మా దగ్గర చీరాల, మంగళగిరి, నారాయణపేట హ్యాండ్లూమ్ sarees ఉంటాయమ్మా. మా దగ్గర రెండు వందల యాభై నుంచి రెండు వేలు దాకా ఉంటాయి. మీకు సమ్మర్లో ఇప్పుడు స్పెషల్గా బాతిక్ ప్రింట్ కాటన్ sarees, అన్ని రకాల కాటన్ చీరలు సరసమైన ధరలకి దొ- దొరుకుతాయి. అది మీకు Vijayawada ప్రజలందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఒక మా నారాయణపేట హ్యాండ్లూమ్ sarees ఈ పైన చూపించమ్మా బాతిక్ ప్రింట్స్. అలా బాతిక్ ప్రింట్ sarees మీకు ఇవి కొనాలంటే బయట మీకు ఏడు యాభై లేనిది రాదమ్మా. మా దగ్గర మీకు ఆరు యాభై, ఆరు వందలకే ఇస్తున్నాం. రెండు వందల యాభై రూపాయలు రోజువారీ చీరలు ఉన్నాయి, మూడు వందల రూపాయలు కూడా కాటన్ చీరలు ఉన్నాయి, మూడు వందలు ఐదు వందలకు కూడా. అలా ఇక మ- ఇలా నారాయణపేట sarees చూపించమ్మా ఒకసారి. ఆ బార్డర్స్ అన్నీ నారాయణపేటే. ఇవ్వండి, ఈ బార్డర్స్ కూడా నారాయణపేటే. ఇవి మంగళగిరి చీరలు, చీరాలు, అవి చందేరి చీరలు, చీరలు బెనారస్ చీరలు, పోచంపల్లి మల్మల్ కాటను, ఖాదీ కాటను, ఉప్పాడ కుప్పడం sarees, అవి చందేరి చీరలు, బెనారస్ sarees, అలా అన్ని రకాల sarees సరసమైన ధరలో దొరుకుతాయి.
అలా అన్ని రకాల sarees సరసమైన ధరలో దొరుకుతాయి.
చెప్పండి. నమస్తే, నా పేరు పద్మ. నేను సిల్పూర్ కాగజ్ నగర్ నుండి వచ్చా. ఇక్కడ handloom handloom and craft expo జరుగుతుంది. ఇక్కడ అన్ని చేత చేసినవే ఉంటాయి సార్. మేము అన్ని ఇవన్నీ చేతనే తయారు చేస్తాం. ఇది వచ్చి క్రోషా వర్క్ అంటారు. ఇది చిన్న మన పుట్టిన పాప కాంచి మన సై పెద్దవాళ్ళ వరకు ఉంటాయి. బెడ్షీట్ కానీ, టేబుల్ మ్యాట్లు కానీ, ఫ్రాక్ కానీ, పోంచో కానీ, ష్రగ్ కానీ, కోట్ కానీ అన్నీ ఉంటాయి మేడం. చిన్నపిల్లల ఫ్రాకులు కూడా ఉంటాయి. రేటు కూడా రీజనబుల్ రేట్ ఉంటుంది మేడం.
ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయండి?
మనకు ఫిఫ్టీ రూపీస్ నుండి మూడు వేలు దానికి ఉంటుంది. బెల్లైన్స్ ఇది త్రీ ఫిఫ్టీ పడుతుంది మేడం.
ఓకే.
ఇది ఇదైతే త్రీ హండ్రెడ్ వస్తుంది. ఇది ఫోర్ హండ్రెడ్ వస్తుంది. ఇది ఫైవ్ ఫిఫ్టీ వస్తుంది. అలాగ అలా ఒక్కొక్కటి ఒక్కొక్క రే రేట్ ఉంటుంది మేడం. ఇది ఫుల్ లైన్స్ వస్తుంది ఇలా. నీకు ఇదంతా క్రోషా వర్క్ అండ్ మొత్తం మన చేతి వర్కే వస్తుంది. క్రోషెట్ అంటారు దీన్ని. ఇలా వస్తుంది.
ష్రగ్ ఎంత?
ఇది ఐదు యాభై వస్తుంది. ష్రగ్ అంటే ఇది మనం నాలుగు వందలు వస్తుంది. ఇది ఇదంటే బెలూన్ సైన్స్ పొడుగు వచ్చినాయి కాబట్టి నీకు రేట్ ఎక్కువ ఉంటుంది. దేనికి క్యాస్ట్ దానికి అది పద్దె పద్దెనిమిది వందలు పడుతుంది. అది పెద్ద పెద్ద ఫ్రాక్ అలా ఉంటుంది. ఓకేనా మేడం? తీస్తాను చూడు.
ఇదండి ఇవాల్టి వీడియో. ఈ exhibition అయితే మళ్ళీ చెప్తున్నాను, bapumuseumలో జరుగుతుంది, బందర్ రోడ్లో ఉంటుందన్నమాట. మనకి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో లైక్ ఆర్టీసీ బస్సెస్లో వచ్చే వాళ్ళైతే రాఘవయ్య పార్క్ దగ్గర దిగి కొంచెం ముందుకు నడవాలన్నమాట, టువర్డ్స్ బెంజ్ సర్కిల్. అండ్ అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మీరు కనుక విజిట్ చేస్తే ఏం shopping చేశారో కూడా కామెంట్స్లో తప్పకుండా షేర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, take care, see you.